ఓం గురుదేవ్. నమస్కారం. నా పేరు Shanthah g. నేను న్యూమరాలజిస్ట్. మా గురుగారు వచ్చేసి బాబా పాండురంగం గురుగారు. నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి నెంబరు. నెంబర్ అంటే మన లెటర్స్లలో ఉండే నెంబర్ అన్నమాట. అది ఎట్లా పని చేస్తుంది అనేది చెప్తా. ఇప్పుడు నేను ఈ సంవత్సరం 15కు నేను న్యూమరాలజీ తీసుకుని 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏం జరిగిందనేది చెప్తా. ఎందుకంటే నా నెంబర్లో ఏం మారింది అని అంటే, నా పేరు మార్చుకున్నా, నా మొబైల్ నెంబర్ మార్చుకున్నా, నా ఇంటి నెంబర్లో 19 నెంబర్ పెట్టుకున్నా, మా ఆయన పేరు మార్చుకున్నా. అంటే మార్చుకునడంలో ఏం జరిగింది మార్పు అంటే, నేను అప్పటికి ఇప్పటికీ చాలా అంటే చాలా చేంజ్ అయినా. అంటే మన నెంబర్ అనేది ఎట్లా పనిచేస్తుంది అనేది మనమే చెక్ చేసుకోవాలా. అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే అని. అంటే 3 సంవత్సరాలు మనకెందుకు టైం తీసుకుంటుందంటే, మన చేంజ్ అయిన వెంటనే అన్ని మార్పులు జరగాలని లేదు, కానీ స్లోగా జరుగుతుంది. ఒకరికి బాగా మన అంటే ఏమంటారు, మన సంవత్సరాన్ని బట్టి నెంబర్ మారుతుంటుంది. ఆ నెంబర్లో మనది ఏ నెంబర్కి మనకు సెట్ అవుతుందో, మన లక్కీ నెంబర్ ఏం సెట్ అవుతుందో ఆ నెంబర్ వస్తే మాత్రం మనకు ఈ సంవత్సరం నుండి వచ్చే సంవత్సరం వరకు మన గ్రోత్ అనేది బాగా చూపిస్తుంది. అట్లా మన నెంబర్లో మార్పులు ఏమేం చేసుకోవాలంటే, మన పేరులో మార్పు ఏమన్నా ఉంటే చేంజ్ చేసుకోవాలి. మన మొబైల్ నెంబర్లో ఏమన్నా మార్పు ఉంటే చేంజ్ చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలా అని అంటే, ప్రతిరోజు ప్రతి క్షణము నెంబరే నెంబరే. ఏం టైం అవుతుందని అంటే నెంబరే చెప్తాం. ఎప్పుడు పుట్టిండ్రు అంటే నెంబరే చెప్తాం. ఎప్పుడు చచ్చిపోయిండు అంటే నెంబరే చెప్తాం. ఏ పనికి పోయినా కూడా ఆ డేట్కి పోయినా ఈ డేట్ అయింది, ఈ డేట్కి మాకు సెట్ అయింది అని. వారము చెప్పము, నెల చెప్పము, సంవత్సరం చెప్పము. ఎందుకంటే నెంబరు మెయిన్ నెంబరు, నెంబర్లోనే పవర్ అనేది ఉంది కాబట్టి ఆ నెంబర్ మన లక్కీ నెంబర్ ఏది అనేది గుర్తించి మీరు ఒకసారి చెక్ చేసుకొని మాకు ఒకసారి కాంటాక్ట్ అవుతే మేము చెప్పగలుగుతాం. ఎందుకంటే అది మీ నెంబర్ ఏంటి, ఏ ఏ దశలో ఉందో, ఎట్లా ఉందో మీకు తెలియదు కాబట్టి మమ్మల్ని కాంటాక్ట్ అవుతే కంపల్సరీ మీ నెంబర్ అనేది లక్కీ నెంబరు. మాకు జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరుగుతలేదు అనే వాళ్లకు మీకు ఇది నెంబర్ అనేది చెప్పగలుగుతాము. ఒక్కసారి మీరు కాంటాక్ట్ అవుతే మేము చెప్పగలుగుతాం. ఓం గురుదేవ్. Thank you.